మా బోట్ ఎదుర ఒక చిన్న షాప్ కనిపిస్తుంది. అవునండి, ఆ బోట్ షాప్ అనమాట. దాంట్లో బోల్డ్ అనే సామాన్లు, అంటే కిరాణా సామాన్లు ఉన్నాయి. సో మా బోట్ ఆయనకు చెప్పాను, చేసి చేద్దాము, అక్కడ ఏమున్నాయో చూద్దాం అంటే మా బోట్ ఆయన చాలా మంచి ఆయన, పాపం తీసుకెళ్తాను మమ్మల్ని.
ఎప్పుడైనా విన్నారా 4000 ఇల్లులు నీటిపై తేలడం? ఈరోజు మనం ఒక గ్రామానికి వెళ్తున్నాం.
ఈరోజు మీకు నేను ఒక విలేజ్కి తీసుకెళ్తాను. ఆ విలేజ్ ఇటువంటి అటువంటి విలేజ్ కాదు, 7,000 సంవత్సరాల పాత విలేజ్. ఈ విలేజ్లో ఉన్న మనుషులు మనలాగా నేల మీద బతకరు, ఇలా నీటి మీద బతకరు. సో ఈ రోజు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే ఈ అల్టిమేట్ మూమెంట్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో పదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇటువంటి వింత వింత మంచి మంచి విచిత్రమైన కంటెంట్లు ఎన్నో వస్తాయి. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. దూరంగా నాకు అక్కడక్కడ చిన్న చిన్న ఇల్లులు కనిపిస్తున్నాయి. ఇది నిజమైన floating village అండి. 20-25 నిమిషాలు పట్టింది మాకు ఈ బుల్లి బోట్లోని. ఈ విలేజ్ పరంగా చూసుకున్నట్లయితే ఈ విలేజ్లోనే వీళ్ళకి చిన్న చిన్న కొట్లు, కాఫీ షాపులు, స్కూల్స్, టెంపుల్స్ ఉంటాయి. ఈ విలేజ్లో 4000 మంది ఉంటారు. బుల్లి బుల్లి ఇల్లుల్లో సరౌండెడ్గా. మీరు చూస్తున్నట్లయితే ఇదిగో ఇక్కడ వీటిల్లోనే ఫిషెస్ ఉంటాయి. దీని లోపల ఇది కేజెస్ అన్నమాట. సో వాళ్ళు ఫిషెస్ని సెక్యూర్ చేసుకుంటారు. హలో, ఓ ప్రతి ఇంటికి కుక్క ఉందండి ఇక్కడ. అగ్రెసివ్గా ఉంది కూడా. సో పాపులేషన్ పరంగా చూసుకున్నట్లయితే ఈ విలేజ్లో 4000 మంది ఉంటారు. ఎవరు నేల మీద ఉండరు, అందరూ ఈ వాటర్ మీద, అంటే అలా ఫ్లోటింగ్ హౌసెస్లో ఉంటారు. ఈ ఫ్లోటింగ్ హౌసెస్ వల్ల లాభం ఏంటంటే వీళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ ఇల్లుల్ని, అంటే ఈ ఇంటిని వాళ్ళు ఏం చేస్తారంటే బోటుకి హుక్ పెట్టేసి తీసుకెళ్ళిపోతారు. ఎక్కడ కావాలంటే, అంటే ఎక్కడ ఎక్కువ చేపలు ఉంటే అక్కడ ఆపేసి చేపలు పట్టుకుంటారు. వృత్తిపరంగా చూసుకున్నట్లయితే వీళ్ళందరూ ఫిషర్మెన్స్. ఇక్కడే పట్టుకుంటారు, ఇక్కడే అమ్ముకుంటారు, బిజినెస్ అంతా ఇక్కడే డీలింగ్ చేస్తారు. సో ఆ ఎదరు కనిపిస్తుంది కదండి, దాన్ని చైనీస్ ఫిషింగ్ టెక్నిక్ అంటారు. అక్కడ నెట్ ఉంటుంది, వల ఉంటుంది. ఆ వలని వాళ్ళు కింద వేసేస్తారు. బరువు అయిపోయిన తర్వాత ఆ వలని మళ్ళీ పైకి లాగేస్తారు. అది చైనీస్ టెక్నిక్ అంటారు. ఇది ఈయన బోట్ అనమాట. సో ఇక్కడ చెక్క కట్టారు, ఆయన అక్కడి నుంచి ఇలా ఇలా లాగుతూ ఉంటారు. Motor down down.
ఇక్కడ మోటార్ ఉందండి ఆయనకి. ఓకే, బుల్లి మోటార్ అనమాట. నైస్. ఈ water drinking water. Okay okay, తాగడానికి నీళ్ళు పెట్టుకున్నారు అక్కడ. అక్కడ గ్యాసోలిన్ ఏదో ఉన్నట్టుంది. సో ఎప్పుడు అయిపోతా ఉంటే ఆయన తీసేసి అందులో వేసేస్తూ ఉంటారు. లైటింగ్ పరంగా చూసుకున్నట్లయితే ఆయన సోలార్ వాడుతున్నారు. ఆ పైన సోలార్ ప్లేట్స్ ఉన్నాయి. సో ఇదండి విలేజ్. చూసారా, ఎప్పుడు అవసరం అయితే వాళ్ళు అలా చిన్న చిన్న బోట్స్కి హుక్ పెట్టేసి తీసుకుని వెళ్ళిపోతారు. ఇక్కడ ప్రతి ఇంటికి ఒక కుక్క ఉంటుంది. ఎక్కడికి వెళ్తుందని భయం వేస్తుంది. ఓకే అండి, ఒక బుల్లి ఇంటికి వచ్చాం మేము. ఆయన పర్మిషన్ ఇచ్చారు మనకి. సో ఇక్కడ ఇల్లు పరంగా చూసుకున్నట్లయితే ఇంటి దగ్గర ఇక్కడ ఎలక్ట్రిసిటీలు అటువంటివి ఉండవు కాబట్టి వీళ్ళు బండి బ్యాటరీలు వాడుతున్నారు. ఆ బ్యాటరీతోనే వీళ్ళు ఎలక్ట్రిసిటీ జనరేట్ చేస్తారు. వెదర్ పరంగా చూసుకున్నట్లయితే పెద్ద వేడిగా లేదు ఇక్కడ, చల్లగానే ఉంది కాబట్టి వీళ్ళకి ఏసీలు అటువంటి అవసరం లేదు, జస్ట్ ఫ్యాన్. ఇదండి వీళ్ళ ఫిషింగ్ నెట్. ఇక్కడ చూస్తున్నారు కదా, వీటిలోనే వాళ్ళు కొన్ని కొన్ని చేపలు పెట్టుకుంటారు. అంటే ఇక్కడే స్టోరేజ్ అనమాట. అదిగో అదిగో లోపల మీకు చేపలు కనిపిస్తాయి. పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి అందులోని, బాగా లోతుగా ఉన్నాయన్నమాట. ఇవి అయితే కొన్ని చచ్చిపోయి ఉన్నాయి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ చేపలు ఉంటాయి అనమాట. ఇక్కడ ఈల్స్ ఉంటాయి, అక్కడ వేరే ఉంటాయి, పీతలు ఉంటాయి, రొయ్యలు ఉంటాయి. సో అలా చిన్న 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 నెట్లు వేసుకుని ఇదిగో ఆ పెద్ద నెట్తో పట్టుకుని అక్కడి నుంచి చేపలన్నీ ఇటు తీసుకొస్తారు. He said put your leg there, careful each. Yeah,
<laughs> Thank you. Okay.
ఎందుకు భయపడుతున్నావు? సో ఇదండి ఆయన ఇల్లు, మీరు చూస్తున్నారు కదా. ఇక్కడ ఆయన ఫుడ్ అన్నీ ప్రిపేర్ చేసుకుంటాడు. చిన్న మందిరం ఉంది ఇక్కడ. అక్కడ ఆయన మంచం ఉంది, టీవీ ఉంది. Thank you so much, thank you. Come on, your army military alone. Okay, ఇది ఈయన కిచెన్ ఏరియా అనమాట. అన్నీ వంట చేసుకుని ఆయనకి ఇక్కడ కయాక్ కూడా ఉంది. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు. అదిగో వలలన్నీ ఆయనే ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఇక్కడ కూడా నెట్ ఉంది, బోల్డ్ అన్ని చేపలు ఉన్నాయి. వెనకాల మనకి మోటార్ ఉంది. కావాలనుకుంటే ఆ మోటార్ కూడా స్టార్ట్ చేసి ఇల్లుని ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకెళ్ళిపోతారు ఆయన. వావ్, వీళ్ళు ఆరెంజ్లు తెగ తింటారండి. ఎక్కడ పడితే అక్కడ ఆరెంజ్లు ఉన్నాయి వీళ్ళకి. వీళ్ళకి ఇలాగా ఏలాడుతున్న మంచం మీద పడుకోవడం చాలా ఇష్టం. అంటే మనం చెట్లకి కట్టుకుని పడుకుంటాం కదా, సేమ్ అలాగే వీళ్ళు ఇలా ఎట్టుకుని జస్ట్ స్వింగ్ అవుతూ ఉంటారు. సో ఈయన పరంగా చూసుకున్నట్లయితే ఈయన ఒంటరిగా ఒక్కడే ఉంటున్నాడంట. ఆయనే వంట చేసుకుంటాడు, ఆయనే తింటాడు. Bye bye bye, thank you so much.
Thank you, really.
Come on, bye, come on.
Thank you.
మంచి అయినా పాపం ఆయన ఇంటికి రమ్మని చూపించమన్నాడు. సాధారణంగా ఎవరు యాక్సెప్ట్ చేయరు అటువంటివి, కానీ అడిగాను నేను, పర్మిషన్ అడిగాను చూపించనా అని. Okay, yeah, come on. Okay, okay, pro.
You are going for fishing. Okay, bye. ఈ విలేజ్లో 5 సంవత్సరాలు ఉన్న పిల్లలు కూడా బోట్ నడుపుతారు. కిరాణా సామాన్లు ఈ చివరి నుంచి ఇంకొక చివరి వరకు వెళ్ళి సామాన్లు కొనుక్కుని మళ్ళీ తీసుకుని తిరిగి పడవ మీద వచ్చేస్తారు. ఓకే అండి. సో ఇక్కడ మేము ఒక చిన్న స్టాప్ ఓవర్ తీసుకున్నాం. ఇది ఏంటంటే హోమ్ స్టే అనమాట. అవునండి, అంటే ఒక హోటల్ టైప్లోని చాలామంది రెంట్కి తీసుకుని ఇక్కడ ఉండొచ్చు. కావాలంటే ఇక్కడ రాఫ్టింగ్, కయాకింగ్ అటువంటివి కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు క్లోజ్ చేసేసి ఉంది. సో అదిగో కయాక్స్ అక్కడ పెట్టేసి ఉన్నాయి. ఈ విలేజ్లో ఒక రూల్ ఉంది. ఆ రూల్ ఏంటంటే 6 తర్వాత ఎవరు బోట్లు నడపరు. తెల్లారుజామున 3 గంటలకి బోట్లు నడుపుతారు. దానికి కారణం పీస్ అండి. ఏమంటే చూస్తున్నారు కదండి, ఇది బోట్ ట్యాక్సీ అనమాట. అంటే ఒకళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇంకొకరి ఇంటి దగ్గరికి వాళ్ళు తీసుకెళ్తారు. డబ్బులు తీసుకుని వాళ్ళు ఒక్కొక్క ప్లేస్కి, అంటే ఈ ప్లేస్ నుంచి ఆ ప్లేస్, విలేజ్ అండి. ఇంకా ఈ విలేజ్లో మీకు రోడ్లు, కార్లు, బైక్లు, స్కూటీలు అటువంటి ఏముండవు. మా ఆవిడ కుక్కను చూసింది కదా, భయపడి వద్దు. ఇక్కడ కుక్కలు బాగా అగ్రెసివ్గా ఉన్నాయి. అంతేకాకుండా ఇంటింటికి ఇక్కడ కుక్క ఉంది. కుక్క కాదు, కుక్కలు ఉన్నాయి. మైక్ ఇలా దగ్గరికి పెట్టుకుని మాట్లాడాల్సి వస్తుంది, ఎందుకంటే ఆ బోట్ సౌండ్ ఎక్కువ వస్తుంది, రీసౌండ్ వస్తుంది అనమాట మళ్ళీ. సో ఈ విలేజ్ పరంగా చూసుకున్నట్లయితే ఈ విలేజ్ 7,000 సంవత్సరాల పాత విలేజ్. వీళ్ళు అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఇక్కడే ఉన్నారు. కొంతమంది ఎడ్యుకేషన్ కోసం వాళ్ళు బయట సిటీస్కి వెళ్ళిపోయి అక్కడ ఉంటున్నారు. కానీ మోస్ట్లీ ఓల్డ్ జనరేషన్ వాళ్ళందరూ ఇక్కడే ఉంటున్నారు. ఈ విలేజ్లో కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ఎలాగంటే ఈ విలేజ్లో ఉన్న వాళ్ళు ఈ విలేజ్ వాళ్ళతోనే పెళ్లి చేసుకోవాలి, బయట వాళ్ళతో పెళ్లి చేసుకోవడానికి కుదరదు. ఫిషింగ్ చేస్తున్నారనమాట, అంటే ఫిషింగ్ స్టోరేజ్ అనమాట. సో అక్కడికి వెళ్ళి చూద్దాం, మీకు చూపిస్తాను అసలు ఎలా ఉందనేది. చాలా ఇల్లులు ఉన్నాయండి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు. ఇంకా అక్కడ బోల్డ్ అండ్ మౌంటైన్స్ ఉన్నాయి, ఆ మౌంటైన్స్ వెనకాల ఇల్లులు ఉన్నాయి. అంటే ఇవన్నీ వీధులు అనమాట వీళ్ళకి. సో ఇదిగో షెల్ ఏదో ఉన్నాయండి, ఏంటో మరి ఆ షెల్స్. ఇదిగో ఇక్కడ షెల్ ఫార్మింగ్ అనమాట. చేపలతో అంటే ఫిషింగ్ ఫామ్ కూడా ఉంది. సో అక్కడ చూస్తున్నట్లయితే అందులోని గవ్వలు ఉన్నాయి. సో గవ్వలతో ఫార్మింగ్, రొయ్యలు, చేపలు, పీతలు, అంటే రకరకాలైన చేపలను పెట్టారు ఇక్కడ.
ఆ ఫామ్ అంతా డ్రమ్ములు, చెక్కలు, ఆ నెట్ అంతే, ఇంకేం లేదు. వాటిల్లో చేపలు వేసేసి పెంచుతున్నారు. మా బోట్ ఎదుర ఒక చిన్న షాప్ కనిపిస్తుంది. అవునండి, ఆ బోట్ షాప్ అన్నమాట. దాంట్లో బోల్డ్ అనే సామాన్లు, అంటే కిరాణా సామాన్లు ఉన్నాయి. అంటే ఇంటింటికి వెళ్ళి కిరాణా సామాన్లు అన్ని అమ్ముతున్నారు. అక్కడ గ్యాస్ సిలిండర్లు కూడా ఉన్నాయి, వాటర్ డ్రమ్ములు కూడా ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్ని ఉన్నాయి వీళ్ళ దగ్గర. వావ్! ఈవిడ కూడా ఒక చిన్న కిరాణా కొట్టు. ఈవిడ కూడా సామాన్లు అన్ని అమ్ముతున్నారు. ఫ్రూట్స్ ఉన్నాయి, చాలా వాటర్ ఉంది, సిలిండర్ కూడా ఉంది. ప్రతి ఒక్కరి దగ్గర సిలిండర్ అమ్ముతున్నారు ఇక్కడ. ఈవిడ దగ్గర చిన్న బోట్ ఉంది. ఈ చిన్న బోట్ లో ఈవిడ చేపలు పట్టుకుంటది అనమాట. నైస్, డిఫరెంట్ యూనిక్ లైఫ్ అండి. వీళ్ళందరూ ఫిషర్ మ్యాన్స్ కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్ ని వాడుతున్నారు వీళ్ళు. కొంతమంది ఇక్కడ ఫిష్ ఫామ్ ఉంది, కొంతమంది ఫిషింగ్ చేస్తున్నారు. వావ్! వీళ్ళకి చిన్నప్పటి నుంచి చదువు లేదు, ఏమీ లేదు. ఎక్కడైనా మీకు ప్లాస్టిక్లు, చెత్త చెదారం కనిపిస్తుందా? లేదు కదా. చాలా త్వరలో మనకు కూడా ఆ రోజులు వస్తాయి. ఓ petrol service. So ఇక్కడ వీళ్ళు పెట్రోల్ కొడుతున్నారండి. సో బోటుకి ఇంటింటికి వెళ్ళి పెట్రోల్ కొడుతున్నారు వీళ్ళు. వావ్, ఒక మినీ వరల్డ్ అనమాట. ఓకే అండి, ఇప్పుడు floating market, floating village లో ఉన్న కాఫీ షాప్కి వచ్చాం మొదటిసారి. So let's go. You also come, come with us. No no no, I pay. Come come. అయ్యో చాలా మంచి ఆయన అండి, వద్దన్నారు. No no no, come come. Stop the <laughs> stop అంటారు. కార్ అలవాటు అయిపోయింది. Okay, I bring it for him. మొట్టమొదటిసారి మా జీవితంలో మేము ఒక ఫ్లోటింగ్ విలేజ్లో ఉన్న ఫ్లోటింగ్ కాఫీ షాప్కి వచ్చాము. కొంచెం ఉంటే పడిపోతుంది. సో ఓ కాఫీ షాప్ అంతా ఊగుతుందండి, అంటే వాటర్ మీద ఉంది కదా, మరి ఊగకపోతే ఏమవుతుంది? కాఫీ షాప్ చూడండి ఎలా ఉందో.
À, cà phê à? You drink coffee à?
Yeah, yes,
Yeah.
À, yeah, sit down.
for him also. Yeah, for him, for him, us, drink, give him coffee.
Hi, hi.
À, chú uống cà phê không hay chú uống nghỉ uống bia nhá?
Không không, chú về bảo là bây giờ muộn rồi chú về nhà.
Là mời chú.
Không biết Thôi thôi không.
Hay cho mời cho quả dừa. For you, for him coconut đi.
Coconut. Okay, coconut good for health.
Chú ơi.
ఆ బోట్ వెళ్ళిపోతుంది. <laughs> He left the boat. First time అండి మా జీవితంలో సముద్రం మీద కాఫీ తాగడం. ఇంత దూరం వచ్చి ఈ విలేజ్ని షూట్ చేసి మీకు చూపించడానికి మెయిన్ కారణం ఎప్పుడు చూడలేనిది చూడాలని.
చూసిన కంట్రీస్‌నే చూడలేని విధంగా షూట్ చేయడమే నా స్పెషాలిటీ. మన ఛానల్ జస్ట్ ఈ వీడియో కోసం మేము ఇంత దూరం వచ్చాం. ఆ తర్వాత మళ్ళీ రేపు ఇప్పుడు మా ప్రయాణం, మేము తిరిగి మళ్ళీ హనోయికి వెళ్ళిపోతాము. సో మళ్ళీ మన తిప్పలు మొదలవుతాయి. అయితే మెయిన్ రీజన్ ఏంటంటే ఒక కొత్తదనం, ఒక కొత్త కంటెంట్ ఇవ్వాలని. నాకు మీ అందరికీ తెలిసిందే, ఎప్పుడు చూడలేనిది చూడడం ఇష్టం. సేమ్ మన ఆడియన్స్ కూడా అంతే, ఎప్పుడు చూడలేనిది చూడడమే వాళ్ళకి ఇష్టం. సో అందుకే మనం ఇంకా చాలా కంట్రీస్కి వెళ్ళాలి, ఎక్స్ప్లోర్ చేయాలి, ఆ కంట్రీస్లో ఉన్న కొత్త కొత్త కంటెంట్ని తీసుకొస్తూ ఉంటాను. సో అలా మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇటువంటి యూనిక్ కంటెంట్ తీసుకొచ్చినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎవరు చూపించరు కదా ఇటువంటి, ఎందుకంటే ఇటువంటి యూట్యూబ్లో వెళ్ళవు. సో చూద్దాం ఈ వీడియో ఎలా వెళ్తుందో. సో వెళ్ళాలంటే మీరు కంపల్సరిగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో షేర్ చేయాలి. అంతేకాకుండా ఒక లైక్ కొట్టేయండి, హైప్ ఉంటే హైప్ కూడా కొట్టేయండి. సో పదండి, వీడియో ఎండ్ చేసే సమయం వచ్చింది. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. By the way, next country ఏంటో అనేది కామెంట్ పెట్టండి. నేను ఇంకా వెయిట్ చేస్తున్నాను. నాకు మంచి సజెషన్స్ ఇవ్వండి, ఏ ఏ కంట్రీకి వెళ్తే బాగుంటుందా అనేది.